కోసిగి గ్రామంలో సిద్ధప్పపాలెం శ్రీ సుంకులమ్మ అవ్వ నూతన విగ్రహ ప్రతిష్టాపన ఘనంగా జరిగింది. సుంకులమ్మ దేవి నూతన ఆలయ నిర్మాణము, అమ్మవారి నూతన విగ్రహము దాత కోసిగి దొరల వంశస్థులు పిఓ శ్యామ్ సుందర్ రాజ్ దొర కుమారుడు పిఎస్ సుందర్ రాజు దొరగారు, వారి కుటుంబ సభ్యులు, కోసిగి గ్రామ పెద్దల ఆధ్వర్యంలో శ్రీ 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 సుంకులమ్మ అవ్వదేవి నూతన విగ్రహ ప్రతిష్టాపన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున హాజరై అమ్మవారిని దర్శించుకుని ప్రసాదం స్వీకరించారు. ఈ కార్యక్రమానికి గ్రామ పెద్దలు కోసిగి శ్రీనివాసులు దొర, హోలుగొందు కోసిగయ్య, ముకుంద కిష్టప్ప, గానిగి వీరారెడ్డి, గానిగి వీరస్వామి, ఆచారి బ్రహ్మయ్య, రామాచారి, పీకలబెట్ట భీమయ్య, పూజారి అయ్యన్న గౌడ్, పూజారి మూర్తి గౌడ్, మాణిక్ రాజు, పండ్ల బసవ, బోరింగు నాగరాజు, చింతకుంట పెద్ద ఈరన్న, ముకుంద ముక్కరయ్య, వక్రణి గోవిందు, దళవై గోవిందు తదితరులు పాల్గొన్నారు.
మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే యజుర్వేదావరంత సామవేద అధర్వణ సామవేద మమద. నమస్తే అస్తు మామాహిగం శ్రీ సంతత శ్రీరస్తు సమస్త. ముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు. ఓం మీరు నలుగురు రండి, మీరు ఇద్దరు పట్టుకోండి. అ- అటు సైడ్ పోండి. అది గంట ఇలా తీసుకోండి, తీసుకోండి. రేట్ మధ్యలో పెట్టేసారు అల్లుడు. దాంట్లో వరికాయలు ఉన్నాయి కదా. కామచ్చ మే కామచ్చ మే సోమసచ్చ మే భద్రంచ మే స్నేహచ్చ మే వచచ్చ మే యశచ్చ మే భగచ్చ మే ద్రవిణంచ మే యంతాచ మే దర్తాచ మే క్షేమచ్చ మధురంచ విశ్వంచ వసీరంచ మలయంచ మే వ్రతంచ మే యక్ష్మంచ మే నామాయుచ్చ మే దేవాదుచ్చ మే దీర్ఘాయుష్మంచ మే అమిత్రంచ మే భయంచ మే సుఖంచ మే శయనంచ మే శూషాచ మే సుదినంచ మే. ఓం శాంతి శాంతి శాంతి. ఇలా పట్టుకోవాలి. దీంట్లో నుంచి దీని నుంచి మళ్ళీ ఇది పర్వాలేదు. మీరు దాంట్లో ఉంచుకోవాలి. మామూలు ఇలా పట్టుకోండి. పట్టుకోండి.
ఓం సహనా భవతు సహ వీర్యం కరవావహై. ఓం శాంతి శాంతి. సహనా భవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
నారాయణ పరః.
స్యాంతే సుజరగం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే వక్రేష అన్యోర్ధా వ్యవస్థితః నీలదోయతమధ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. భవతి శతాయుః పురుషతేంద్రియే అన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
శుక్లా పరమేశ్వరి దేవి సంపూర్ణ సిద్ధిరస్తు. తథాస్తు.
తదాస్తు.
పాడండి.